Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈరోజు వీడియోలో మనము హాగరు ఫరో కుమార్తెనా అన్న విషయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ప్రియులారా, వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. Jesus Christ is coming very soon అని కామెంట్ చేయటము మర్చిపోకండి. అలాగే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అనేకులకు ఈ వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. మొదటిగా ఒక మాటను బైబిల్ గ్రంథంలో నుంచి నేను చదివి వినిపిస్తాను. ఆది కాండము 16వ అధ్యాయం 13వ వచనం. ఆది కాండము 16:13. అది చూచుచున్న దేవుడవు నీవే అను పేరు తనతో మాట్లాడిన యెహోవాకు పెట్టెను. ఏలయనగా నన్ను చూచిన వాని నేనిక్కడ చూచితిని కదా అని అనుకొనెను. అయితే ప్రియులారా, ఇప్పుడు చదవబడిన వాక్య భాగము దీని యొక్క సారాంశాన్ని కనుక మనం ఆలోచన చేసినట్లయితే బైబిల్లో హాగరు అనేటటువంటి ఒక స్త్రీ మనకి కనిపిస్తుంది. అయితే ఈ హాగరు అబ్రహాము ఇంటికి ఎలా వచ్చింది అని కనుక మనం ఆలోచన చేసినట్లయితే, అబ్రహాము గారు తన ప్రయాణాన్ని మొదలుపెట్టిన తొలినాళ్లలో ఐగుప్తు దేశానికి వెళ్ళటం జరిగింది. అప్పుడు చాలామంది మరి శారా యొక్క అందాన్ని పొగడగా మరి ఫరో యొద్దకు ఆమెను తీసుకొని వెళ్ళిపోయారు. అంటే శారమ్మ ఫరో యొద్దకు అపహరించబడింది. అయితే ఆ సందర్భంలో దేవుడు మరి ఫరో గృహములో చాలా ఇరుకులకు ఇబ్బందులకు గురి చేసిన కారణంగా ఆ ఫరో తిరిగి శారమ్మ గారిని మరి అబ్రహాము దగ్గరికి పంపివేయటం జరిగింది. అయితే ఉత్త చేతులతో పంపలేదు, కానీ శారమ్మ గారి వెంట తాను చేసిన తప్పులను తెలుసుకున్న ఫరో కొన్ని బహుమానాలను కూడా ఇచ్చి పంపాడు. అయితే ఆ బహుమానాలలో ఒకటి దాసిగా ఒక వ్యక్తిని పంపడం జరిగింది. ఆమె పేరే హాగరు. అయితే హాగరు అబ్రహాం ఇంటికి ఎలా వచ్చిందంటే, ఐగుప్తులో అబ్రహాము వెళ్ళినప్పుడు మరి ఫరో ఇంటి నుంచి కానుకగా ఒక దాసిగా హాగరు అబ్రహాము కుటుంబానికి ఇయ్యబడింది. ఇది ఆమె యొక్క స్టార్టింగ్ నేపథ్యం. అయితే ఈ హాగరు ఎవరు అన్న విషయాన్ని మనం కూలంకషంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత అబ్రహాము గారి ఇంటికి మరి వచ్చేయటం జరిగింది హాగరు కూడా. మరి శారమ్మ గారికి పిల్లలు లేరు, మన అందరికీ బాగా తెలుసు. దేవుడి చిత్తాన్ని సంపూర్ణంగా తెలుసుకొని శారమ్మ గారు మరి హాగరును అబ్రహాము దగ్గరకు పంపి మరి ఆ సందర్భం ద్వారా పిల్లలు కలిగితే తన కుమారులుగా వారిని చూసుకోవాలని అనుకుంది. ఆమె దేవుడి చిత్తాన్ని పెడచెవిన పెట్టింది. అయితే ఆ కార్యము జరిగింది. అయితే జరిగిన తర్వాత జరిగిన విషయం ఏమిటంటే, ఈ సందర్భం ఎదురైన తర్వాత ఎప్పుడైతే మరి హాగరు గర్భవతి అయిందో, మరి శారమ్మ గారు ఆమెను శ్రమ పెట్టిన విధానము మనకు అధ్యాయంలో కనిపిస్తుంది. అయితే ఆ శ్రమలో తట్టుకోలేక మరి హాగరు పారిపోయే ప్రయత్నం చేసి చాలా దూరము వెళ్ళిపోయిన తర్వాత ఆమెకు ఒక డెజర్ట్లో మరి దేవుని దూత ప్రత్యక్షమగినట్టుగా మనకి కనిపిస్తుంది. అయితే ఈ హాగరునిచ్చి శారమ్మ గారు అబ్రహాముకి ఎందుకు వివాహము చేయాలని ఆలోచన చేసిందంటే, మొదటిగా ఆమె మనసులో ఒక ఆలోచన ఉండి ఉండొచ్చు. అదేంటంటే ఆ రోజుల్లో సంతానము లేకపోవట అనేది, ఇన్ఫెర్టిలిటీ అనేది చాలా తీవ్రమైన సమస్య. స్త్రీలను బ్లేమ్ చేసేవారు ఆ కారణంగా. ఆ కారణంగానే చాలామంది డైవర్సులు ఇచ్చిన సంస్కృతి కూడా ఆ రోజు కల్చర్లో ఉండేది. బహుశా శారమ్మ గారు దానిని దృష్టిలో పెట్టుకుని ఆ విధానం నుండి మరి వెళ్ళకూడదు అని ఆలోచన చేసి హాగరును పంపి ఉండవచ్చు. అయితే తర్వాత ఒక సందర్భంలో కూడా మనం చూస్తాం, హాగరును మరల రెండవసారి వారు మరి అబ్రహాముతో చెప్పి శాశ్వతంగా వారిని పంపించేసే ప్రయత్నం చేశారు శారమ్మ గారు, అబ్రహాము గారు. ఎవరిని? హాగరును అలాగే ఇష్మాయేలును. ఆ సందర్భం కూడా మరి ఇదే ఆది కాండంలో మనం చూస్తాం. అయితే ప్రియులారా, ఆ సందర్భంలో అబ్రహాము గారు చాలా కంగారు పడ్డాడు. ఎందుకు కంగారు పడ్డారు అని కనుక ఆలోచన చేసినట్లయితే, ఆ రోజులలో ఉన్న కల్చర్ ప్రకారము, నీతి ప్రకారము ఈ సొరగేట్ మదర్స్ ఎవరైతే ఉన్నారో మరి వారిని జీవితాంతము పోషించవలసిన బాధ్యత ఆ ఫ్యామిలీకి ఉంటుంది. జీవితాంతము వారి ఆలనా పాలన, ఈవెన్ తర్వాత అసలు వైఫ్ చేత వారు పిల్లల్ని కన్నప్పటికీ కూడా వీరిని కూడా చూసుకోవలసిన బాధ్యత వారికి ఉంటుంది. అది వారికి నీతిగా ఎంచబడింది. కాబట్టి హాగరును ఇష్మాయేలును పంపించేయాలి అన్న సందర్భం వచ్చినప్పుడు అబ్రహాం గారు కంగారు పడ్డాడు. నేను ఎక్కడ నీతి తప్పిన వాడిని అవుతానా అని ఆయన కంగారు పడ్డారు. కానీ దేవుడి యొద్ద నుండి మరి సమాచారం రాగానే ఆయన పంపించేయటం జరిగింది. అయితే ఇప్పుడున్న ఫస్ట్ సందర్భంలో ఈ హాగరుకు మరి దేవుని దూత ఒక ఎడారి ప్రాంతంలో ఎదురై ఆమెకు మరి ధైర్యము చెప్పుతున్న సందర్భాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అయితే ప్రియులారా, ఈ సందర్భములో ఉన్న గొప్ప విషయం ఏమిటంటే, బైబిల్లో ఫస్ట్ ఏంజలిక్ ఎన్కౌంటర్ అనేది హాగరు విషయంలోనే మనకి ఇక్కడ కనిపిస్తుంది. అబ్రహాము గారి వంటి భక్తులను మనం చూసాం, నోవాహు వంటి భక్తులను మనం చూసాం, ఆదాము వంటి వారిని మనం చూసాం. ఇంకా చాలామంది భక్తులు బైబిల్ గ్రంథంలో అప్పటి వరకు మనకు కనిపించినా కూడా ఒక దేవదూత ఒక మనిషికి దర్శనమిచ్చిన విధానము మనకు కనపడదు. అయితే మొట్టమొదటిగా ఒక దేవదూత ఒక మానవుడితో మాట్లాడిన సందర్భము బైబిల్లో రికార్డ్ అయిన తొలి సందర్భము ఇదే. అది ఎవరికి జరిగింది అంటే హాగరుకు జరిగింది. ఇక్కడ ఇంకొక విషయం కూడా ఉంది. అదేమిటంటే హాగరు ఈ సందర్భంలో నేను చదివాను లేఖన భాగంలో దేవుడికే పేరు పెట్టింది. ఎప్పుడైతే దూత అభయం ఇచ్చిందో, దేవుని వాగ్దానాన్ని హాగరు పక్షాన ఆమె సంతానం పక్షాన ప్రకటించాడో, అప్పుడు హాగరు వెంటనే దేవుణ్ణి చూచుచున్న దేవుడు అని, ఎల్ రోయి అని దేవుడికి పేరు పెట్టింది. అయితే బైబిల్ గ్రంథంలో దేవుడికే పేరు పెట్టిన మొట్టమొదటి మనిషి, వ్యక్తి హాగరే మనకు కనిపిస్తుంది. అర్థమైంది కదండి? మొట్టమొదటిగా ఒక మనిషిని ఒక ఏంజల్ దేవదూత దర్శించిన సందర్భము, మొట్టమొదటి సందర్భము ఇదే సందర్భము హాగరు విషయంలో. రెండవదిగా దేవుడికే పేరు పెట్టిన మొట్టమొదటి మానవుడు లేకపోతే మానవురాలు ఈ హాగరు మాత్రమే అన్న విషయాన్ని మనం గమనించాలి. మరి రెండు అద్భుతాలు ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. అయితే ఇంత గొప్ప భాగ్యాన్ని, మొదటగా దేవదూతను చూసే భాగ్యాన్ని, మొదటిగా దేవుడికే పేరు పెట్టే భాగ్యాన్ని ఈ హాగరు సంపాదించుకుంది కదా ఇక్కడ. మరి ఇది చూస్తే ఇది న్యాయమా అని చాలామందికి అనిపిస్తుంది. ఎందుకంటే అబ్రహాము, దావీదు, దానియేలు, ఇంకా ముందు కాలంలో అయితే నోవాహు వంటి వారు, మెతూషెల వంటి వారు, హనోకు వంటి వారు చాలామంది భక్తులు మనకు కనిపిస్తారు. అయితే వారెవరికి ఉన్న భాగ్యము కంటే కూడా ఇంకొంచెం మంచి భాగ్యాన్ని దేవుడు ఈ హాగరుకు ప్రసాదించాడు. అయితే ఇక్కడ వరకు హాగరు యొక్క నేపథ్యాన్ని మనం చూస్తే ఆవిడేమో పెద్ద భక్తురాలుగా ఏమీ మనకు అంతలాగా ఏమీ కనిపించదు, చూడటానికి ఏమి గొప్ప ప్రత్యేకతలున్న స్త్రీగా కూడా అనిపించదు. ఈ సందర్భాన్ని చూసినప్పుడు మొట్టమొదటి దేవదూత కనిపించడం అయితేనేంటి, దేవుడికే పేరు పెట్టే తొలి అవకాశము రావటం ఏంటి, చూసినప్పుడు ఈ అవకాశము హాగరుకు ఇవ్వటము న్యాయమా అని మన అందరికీ అనిపిస్తుంది. ఖచ్చితంగా ఇది అన్యాయమే. హాగరు ఇంతటి మరి విశిష్టతను పొందుకొనడానికి అంత అర్హత ఉన్న స్త్రీగా మనకి అనిపించదు. కానీ ప్రియులారా, మరి దేవుడు ఎందుకు ఇచ్చాడంటారు ఆమెకి అవకాశం అనేది మనం ఇక్కడ ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ఇప్పుడు హాగరు నేపథ్యంలోనికి వెళ్దాం. ఈ హాగరు ఎవరు అంటే స్టార్టింగ్లోనే చెప్పాను మీకు సందర్భాన్ని. ఫరో ఇంటి నుండి అబ్రహాముకు అలాగే శారాకు ఇవ్వబడిన ఒక స్త్రీగా హాగరు యొక్క నేపథ్యము మనకు చరిత్రలో తెలియజేస్తుంది. అయితే ఎవరు ఈ హాగరు అంటే కూలంకషంగా ఆలోచన చేసినట్లయితే యూదుల పురాణాలు, ఈ జూవిష్ ట్రెడిషన్స్లో రాయబడిన కొన్ని పుస్తకాలు, according to the Midrash and Aggadah Jewish కామెంటరీస్ని కనుక మనం చూసినట్లయితే ఈ హాగరు ఎవరో కాదు, ఆ ఫరోకి ఉన్న చాలామంది కుమార్తెలలో ఒక కుమార్తె అని యూదుల పురాణాలు తెలియజేస్తోంది. అయితే అబ్రహాము యొక్క నీతిని, అబ్రహాము యొక్క భక్తిని, శారా యొక్క పవిత్రతను చూసిన ఫరో అలాగే హాగరు ఆ సమయంలో వారికి మరి వారు చేసిన ఒక తప్పుకు ప్రతిఫలముగా ఒక నిర్ణయాన్ని వారు తీసుకున్నారు. హాగరు ఆలోచన చేసిందంట, అక్కడ రాయబడింది పురాణాలలో, మరి ఫరోకి కుమార్తెగా అంతఃపురంలో ఉండటము కంటే కూడా దాసిగా అబ్రహాము ఇంట్లో ఉండటము శ్రేష్టమైనది, వారు దేవుడు ఘనమైన వాడు అని హాగరు నమ్మి వీరి వెంట ప్రయాణం చేసిందని ఆ పురాణాలు మనకు తెలియజేస్తాయి. అయితే బైబిల్లో విషయం స్పష్టంగా ఉందా, కనిపిస్తుందా అంటే మనకు ఖచ్చితంగా కనపడదు. యూదుల పురాణాల ప్రకారం అయితే ఈ రకమైన డిస్క్రిప్షన్ని అక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఒకవేళ అదే కనుక జరిగింది అని కనుక మనం ఆలోచన చేసినట్లయితే ఇప్పుడు చెప్పండి, ఇందాక చెప్పాను, మొదటిగా ఒక దేవదూత హాగరుకి కనిపించటం, మొదటిగా దేవుడికి పేరు పెట్టే అవకాశము హాగరుకి రావటము, ఇవన్నీ చూస్తే అంతగా న్యాయం అని మనకు అనిపించదు. కానీ ఈ సందర్భం తెలిసిన తర్వాత ఆలోచన చేస్తే ఖచ్చితంగా న్యాయం అనిపిస్తుంది. ఎందుకు న్యాయం అనిపిస్తుంది? హాగరు యొక్క త్యాగము, హాగరు యొక్క నిరాడంబర జీవితము, హాగరు సుఖాలను విడిచిపెట్టి దాసీగా వెళ్ళాలని నిర్ణయము తీసుకున్న ఒక విధానము కనుక మనం ఆలోచన చేసినట్లయితే ఖచ్చితంగా అక్కడ మనకి తెలుస్తున్నది ఏమిటంటే హాగరుకు దేవుడు ఈ రకమైన ఘనతలను ఇవన్నీ ఇవ్వటము న్యాయమే అనిపిస్తుంది. కాబట్టి ప్రియులారా, మన జీవితంలో ఏదైనా త్యాగము నుండే వస్తుంది, ఏదైనా దేవుని కొరకు వదులుకొనుట నుండే వస్తుంది. చాలా విషయాలు నీ కష్టము నుండే వస్తాయి, దేవుడి కోసం ఏదైనా చెయ్యాలన్నా నీ తాపత్రయము నుండే వస్తాయన్న విషయాన్ని గమనించాలి. సొల్లు పురాణాలు ఎన్నైనా చెప్పొచ్చు, అది కాదు, దేవునికి క్రియ ముఖ్యం. క్రియారూపకంగా దేవుణ్ణి ఆరాధించాలి, క్రియారూపకంగా భక్తి మార్గంలో మనం నడవాలి. కాబట్టి ఆ త్యాగము, దాని యొక్క ప్రతిఫలము ఇక్కడ క్రిస్టల్ క్లియర్గా మనకు కనిపిస్తుంది. బైబిల్లో చాలామంది భక్తులు ఉన్నారండి, వారి ప్రాణాలనే రిస్కులో పెట్టి దేవుడు కార్యాలు చేసిన వాళ్ళు లేరా? పోనీ దేవుడి గురించి తెలిసిన వారే కాదు, తెలియని వారు కూడా తమ ప్రాణాలని రిస్కులో పెట్టి దైవ కార్యాలు చేశారు. ఉదాహరణకు రాహాబు, ఆమె ఏమన్నా యెహోవా భక్తురాలా? ఆమె ఏమన్నా యూదురాలా? కానీ మరి ఆమె దగ్గరకు పరదేశులు వచ్చినప్పుడు ఆమెను చెబుతా ఉంది, ఇదిగో మీ యెహోవా ఎర్ర సముద్రమును ఎలా ఆరిపోజేసానో నాకు తెలుసు, మీ యెహోవా మీ శత్రురాజును ఎట్లా పరిగెత్తించాడో నాకు తెలుసు అని చెప్తుంది ఆవిడ. నీకు ఎట్లా తెలుసమ్మా అంటే, నేను విన్నాను. యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పారు, చూసి నమ్మిన వాడి కంటే చూడక నమ్మిన వాడు ధన్యుడని. ఈ రాహాబు ఏం చేసిందంటే చూడకుండా కేవలం విని నమ్మేసింది అంతే. ఊరికే నమ్మిందండి? ఊరికే రాహాబు గురించి ఇట్లా చెప్పేసుకుంటే కాదు కదా, ఆమె ప్రాణాలు రిస్క్లో పెట్టి మరీ వీరిని కాపాడింది. ఆమె యొక్క ప్రాణాలు రిస్క్లో పెట్టింది. మరి సైనికులు వచ్చినప్పుడు వీరిని ఇంటి మిద్దె పైన దాచిపెట్టింది. ఒకవేళ వారు కనుక చూసేసినట్లయితే, సెర్చ్ చేసినట్లయితే ఇంట్లో మరి వారు దొరికేసి ఉండేవారు కదా ఆ బాటసారులు. అప్పుడు ఊరుకుంటారా ఈమెని? ఏం చేస్తారు?
ఆ ఊరి చివరే ఊరేసి చంపేసేవారు రాహాబుని. తన ప్రాణాలను రిస్క్ చేసి ఏం చేసింది? దైవ కార్యాన్ని ఇక్కడ రాహాబు చేసింది. ఎవరు? యూదురాలు కాదు, ఎవరు యెహోవా భక్తురాలు కాదు, కేవలము విన్నదట, విని చేసింది. తోమా విషయంలో యేసుక్రీస్తు ప్రభుల వారు అదే చెప్పారు, నువ్వు చూసి నా చేతిలో వేలెట్టి పొడిసి నా గాయాలన్నీ కూడా లెక్క చూసి అప్పుడు నమ్మేవయ్యా, చూడక నమ్మినవాడు ధన్యుడు. చూడలేదు, కేవలం విన్నది, అప్పుడు ఈమె నమ్మింది. ప్రాణాలను సైతము రిస్క్లో పెట్టి ఆ కార్యాలు చేసి చాలామంది కనిపిస్తారండి మోషే లాంటి వారు. అంతఃపురంలో ఉండటానికి, ఫరో కుమారుడు అనిపించుకోవటానికంటే దేవుడు నిమిత్తం శ్రమ పడటానికి, నిందపడటానికి ఆయన ఆలోచన చేస్తాడట. అలాగే దానియేలు గారు ఎవరండి వారు? రాయల్ ప్రిన్స్ దానియేలు. ఆయన దేవుడు కోసము మరి ఎంత శ్రమ అనుభవించాడు అనేది మనం చూసాం. కాబట్టి ప్రియులారా గమనించండి, అందరూ కూడా కంఫర్ట్ జోన్లో ఉండాలని ఆలోచన చేస్తారు. అందరూ కూడా ఏ శ్రమ లేకుండా మరి చక్కగా పాజిటివ్ దృక్పథంతో అన్ని కార్యాలు చేయాలన్న ఆలోచన చేస్తూ ఉంటారు. కానీ బైబిల్ గ్రంథాన్ని కనుక మనము గమనించినట్లయితే వారి ప్రాణాలను సైతము రిస్క్లో పెట్టి దేవుడు కోసము పాటుపడ్డవారు ఉన్నారు. వారెవరికి దేవుడు పూర్తిగా తెలియకపోయినా చేశారు దైవ కార్యాలు అనేది గమనించండి. అలాగే మీ జీవితంలో, నా జీవితంలో కూడా త్యాగము నుండే విజయము వస్తుంది, త్యాగము నుండే ఆశీర్వాదం వస్తుంది. దేవుని కొరకు తాపత్రయ పడటము నుండే మన జీవితాలు మారతాయన్న విషయాన్ని గమనించండి. అయితే ఈ హాగరు ఫరో కుమార్తె అంటే బైబిల్లో మనకి డిస్క్రిప్షన్ క్లియర్గా కనపడదు. కానీ జూవిష్ పురాణాలు, యూదుల పురాణాలు మాత్రము ఫరో యొక్క కుమార్తెలో ఒక కుమార్తె అని చెబుతా ఉన్నాయి అన్న విషయాన్ని గమనించండి. హాగరు యొక్క త్యాగం గురించి మనం ఆలోచన చేస్తాం. అబ్రహాం గారు శారా గారు గెంటేశారు కదా, ఇంటి నుంచి పంపించేశారు కదా, ఏమిచ్చారు? ఏమిచ్చి పంపించారు? ఏమిచ్చి పంపించారు ఈవిడికంటే నీళ్ళ తిత్తి రొట్టె మొక్క. మరలా చెప్తా ఉన్నా, నీళ్ళ తిత్తి రొట్టె మొక్క, కేవలము నీళ్ళ తిత్తి రొట్టె మొక్క. ఇప్పుడు ఎవరినన్నా అడిగామనుకోండి, చాలా ఆస్తిపాస్తులు సంపాదించిన వారిని, అయ్యా మీరు ఆస్తిపాస్తులు ఎట్లా సంపాదించారంటే, మేము వ్యాపారం చేసామండి, పెట్టుబడి పెట్టాము, మాకు లాభం వచ్చింది. ఎంత పెట్టుబడి పెట్టారు? ₹1 కోటి పెట్టాం, 30 లక్షలు పెట్టాం చెప్తూ ఉంటారు. ఇప్పుడు చూడండి, హాగరు సంతానాన్ని దేవుడు దీవించాడు. పారాను అరణ్యములో హాగరు తన కుమారుడైన ఇష్మాయేలును మరి ఎట్లా పెంచిందంటే, ఆమె మరి ఒక గొప్ప వేటగాడిగా, పరాక్రమము గల వ్యక్తిగా పారాను అరణ్యములో వారు నివసించి బిడలను మరి హాగరు పెంచిన విధానం మనకు కనిపిస్తుంది. దేవుడు దీవించాడు. అబ్రహాముకు చెప్పాడు, ఇస్సాకు వలనైనదే నా సంతానం, అయినప్పటికీ కూడా ఇష్మాయేలు సంతానాన్ని కూడా బహుగా నేను దీవిస్తాను, రాజుల వలె వారు జీవిస్తారని దేవుడు ఆశీర్వదించాడు. చూడండి, అరబ్ దేశాలు, UAE, Arab దేశాలన్నీ కూడా, దుబాయ్, ఇంకా ఈ అరబ్ దేశాలన్నీ, సౌదీ మీరు వెళ్ళారంటే వారు ఎట్లా ఉంటారంటే దర్జాగా కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటారు. ప్రపంచంలో ఎక్కడా లేని సంపద వారి దగ్గరే ఉన్నది. అత్యద్భుతంగా హాగరు సంతానాన్ని దేవుడు ఆశీర్వదించాడు. పెట్టుబడి ఏంటి? నీళ్ళ తిత్తి రొట్టె మొక్క, నీళ్ళ తిత్తి రొట్టె మొక్క. ఏం పట్టుకెళ్ళిందండి హాగరు? మరి అంత గొప్ప వాళ్ళు అయిపోయారు కదా ఇష్మాయేలు సంతానం కూడా. మరి ఏం పెట్టుబడి పెట్టారండి అంటే కేవలం water bottle, piece of bread తీసుకుని వెళ్ళిపోయారు. అబ్రహాము గారు పంపించేశాడు. పారాను అరణ్యంలో వారు నివసించాడు. దేవుడు వారిని కూడా దీవించాడు ఇచ్చిన వాగ్దానము ప్రకారం అనేది గమనించాలి. కాబట్టి హాగరు యొక్క త్యాగము, హాగరు యొక్క నిరాడంబర జీవితము, హాగరులో ఉన్న కొన్ని కోణాలు మరి ఆమె సంతానాన్ని, అలాగే అబ్రహాముకు దేవుడిచ్చిన వాగ్దానము వారు అభివృద్ధి చెందుటలో దోహదపడ్డాయి అనేది గమనించండి. కాబట్టి ప్రియులారా, మనం కూడా దేవుడి కోసం ఏదైనా చేసే ప్రయత్నం చేద్దాం, దేవుడి కోసం కష్టపడే ప్రయత్నం చేద్దాం. దైవరాజ్యాన్ని కట్టుటలో నిరాటంకంగా శ్రమపడుటకు ఇష్టపడదాం. ఈ మాటలు దేవుడు దీవించును కాక. ఈ వీడియో చూస్తున్న ధన్యవాదాలు. ఇది లైక్ చేయండి, షేర్ చేయండి, మీలోని సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. మానకాయ పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశం దీవించును కాక. ఆమేన్.